పాండవాలో మీరు చూసిన ప్రత్యేకమైన ఏది అంటే?
పాండవాలో ఏమీ లేదు, అక్కడ ఒక పిల్లర్ ఉంది ఇప్పుడు అంతే. మొత్తం గుడి అంతా నాశనం అయిపోయింది, గుడి పోతోంది పోనీ.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరు
దానికి 4 రకాల మాటలు చెప్తారు. ఒకటి సరే ధర్మంగా గురువులు చెప్పే మాటలు, అయిపోయింది అక్కడ శక్తి ఎనర్జీ లెవెల్స్ దాటిపోయాయి అందుకని పడిపోయింది, ఇంకా మన ఆ శక్తిని ఎవరో వేరే చోట పెట్టేశారు, స్థాపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది గురువులు చెప్పే మాటలు, ఏ గురువులైనా.
హ్మ్.
రెండవది మతాలు.
హ్మ్.
ఫలానా మతం వాళ్ళు మనకంటే బలవంతులు, వాళ్ళకి ఎక్కువ మంది పిల్లలు ఉంటున్నారు, మనకి తక్కువ మంది పిల్లలు ఉంటున్నారు, అందుకని వాళ్ళకి బలం ఎక్కువైంది, సో వాళ్ళు పడగొట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఇది రెండవది. మూడవది నిరాసక్తత.
హ్మ్.
పోతే పోని, నాది కాదు కదా, పక్కన ఒక 40 గజాల స్థలం నాది ఉంటే నేను చిన్న ఇది వేసుకుని అక్కడే కాపలా రాత్రి పగలు కాస్తాను నేను.
హ్మ్. హ్మ్.
నాది లేదే, 40 గజాల స్థలం నాది లేదు అందులో, సో నాకు అక్కర్లేదు అది.
హ్మ్.
ఇది మూడవది. ముఖ్యమైన నాలుగవది, నేను భారతీయుణ్ణి, ధర్మంతో ఉంటాను అని ఏ భారతీయుడు అనుకోకపోవడం వల్ల.
హ్మ్. మన గుడుల్ని మనమే పరిరక్షించుకోలేకపోతున్నాం అంటారు. హ్మ్.
అంతే. ఇప్పుడు మరి నిజంగా ఆలోచించండి, వేరే ఒక చర్చ్ మీద కానీ లేకపోతే ఇంకో దాని, ఇప్పుడు బాబ్రీ మసీదే తీసుకుందాం, ఎంత ఈ రోజుకి నేను చూస్తాను దీనిలోను సోషల్ నెట్వర్క్లోను, అసలు వాళ్ళు ఎలా అంటూ ఉంటారంటే
హ్మ్. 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 హ్మ్.
హిందువులు అనేవాళ్ళు సరిగ్గా లేరు, అసలు ఇలా చేశారు. ఇప్పుడు ఎందుకు మన హిందువులే రీసెంట్ ఎలక్షన్స్లో మనకి తెలిసింది, రామాలయం కట్టే వరకు కట్టు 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 అన్నారు, కట్టిన తర్వాత ఓటేయలేదు.
హ్మ్. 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 ఓటే లేదు.
ఇంతకంటే దరిద్రం ఇంకొకటి లేదు కదా,
హ్మ్. <chuckles>
ఇంకేం అడుగుతావు?
ఆ!
అందుకని అదేనా అంతే, ఏదైనా ఆ బాబ్రీ మసీదు వెనకాల ఎలాంటి ఇవి ఉన్నాయో సేమ్ పాండవా దానికి కూడా అదే ఉంది కారణం.
హ్మ్. హ్మ్.
అదే అందరికీ తెలుసు ఆ కారణాలు, ఎవరు మాట్లాడం, మాట్లాడితే భయం.
హ్మ్. హ్మ్. అమ్మ మీరు భయం. వాక్ స్వతంత్ర హక్కు ఉంది అంటారు కానీ లేదమ్మా. <chuckles>
అంతకంటే అలాగే చెప్పుకుని నాకు వాక్ స్వాతంత్ర హక్కు లేదు అని అనుకుని ధైర్యంగా అలా ఇంట్లో కూర్చుంటే అయిపోతుంది.
<chuckles>